ప్లేట్ ఆడుంది ఒకసారి అందులో.
అయినా కాదు, వాయిస్ ఎవరిస్తారు?
రవి, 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 రవి అన్న స్వామి.
జై శ్రీరామ్. ఈరోజు అయోధ్య రామ మందిరం, ఈరోజు అయోధ్య రామ మందిరం మన రాముల వారి ప్రతిష్టాపన మందిరము ఓపెన్ చేస్తున్నారు కాబట్టి అందరకు అన్నదాన కార్యక్రమము మేము చేస్తున్నామని మా హోటల్ తరపున భోజనం అందరికీ ఉచిత అన్నదానం చేస్తున్నాము.
ఎక్కడ హోటల్ ఎక్కడ మీది?
ఇక్కడ హోటల్ వచ్చేసి ద్వారకా talkies opposite railway station road.
Hotel పేరు చెప్పండి అన్న.
మారుతి.
ప్రకాష్, ఏ లేదు, ఇప్పుడు వాళ్ళు న్యూస్ ఛానల్ వాళ్ళు ఇక్కడ నిలబడు, నీకు అన్న కొంచెం ఆ షాప్.
జై శ్రీరామ్. ఈరోజు అయోధ్యలో రాముని యొక్క విగ్రహ ప్రతిష్ఠ సందర్భంగా, నూతన రామాలయం ఓపెన్ సందర్భంగా, జై శ్రీరామ్. ఈరోజు ఎన్నో ఏండ్ల నుంచి నిరీక్షిస్తున్నటువంటి అయోధ్యలో రామాలయం నూతన నిర్మాణం, అదేవిధంగా బాలరాముని విగ్రహ ప్రతిష్ఠ సందర్భంగా ఈరోజు కొంతమంది భక్తాదులు ఫ్రీగా రామనామము ప్రతి ఒక్క బండి పైన వేయిస్తున్నారు. ప్రకాష్ ఆర్ట్స్ ద్వారా ఒకరోజు అనుకున్నారు, కానీ ఇప్పుడు వారం రోజుల వారు ఫ్రీగా ఉచితంగా ఈ యొక్క రామనామము టూ వీలర్, ఫోర్ వీలర్కు కూడా, ఆటోలకు కూడా వేయిస్తున్నారు. ఎవరైనా కూడా స్వచ్ఛందంగా వచ్చి ఇక్కడ ఈ ప్రకాష్ ఆర్ట్స్ ద్వారా వేస్తున్నటువంటి ఈ రామనామాన్ని అందరూ కూడా వేయించుకోవాలని చెప్పేసి మనం చేస్తున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
అడ్రస్ ఎక్కడ చెప్పండి.
అడ్రస్ వచ్చేసి ద్వారకా టాకీస్ ఎదురుగా, ద్వారకా టాకీస్ ఎదురుగా ఉన్నటువంటి ప్రకాష్ ఆర్ట్స్ ద్వారా ఫ్రీగా రామనామము బండ్ల పైన వేయిస్తున్నారు. అందరూ కూడా ఇక్కడ వచ్చి బండ్ల పైన శ్రీరామనామం వేయించుకోవాలని, అదేవిధంగా ఈ యొక్క
వాళ్ళ అన్న, వాళ్ళ హోటల్లో ఒక గ్రూప్ అంతా ఫోటో తీయాలా? అన్న, మీరు నిలబడిపోండి. మీరంతా బయట నిలబడితే ఒక 5 నిమిషాలు మేము 5 నిమిషాలు పెట్టాం, మీరే పెట్టుకుంటాం. రా అన్న, రా. మీరంతా ఒక నిమిషం బయట నిలబడితే ఫోటో తీస్తారు. అట్లా కాదమ్మా, ఈడ. రండి, రండి బాబు.
ఇట్లే రమ్మన్నా, ఇట్లే రమ్మని.
ఏమో ఆడే.